దేశంలో అత్యధిక ధనిక ముఖ్యమంత్రి జగన్ అని విపక్షాలు ఆరోపిస్తూ ఉంటాయి. కానీ తాను పేదనని, పెత్తందారులతో పోరాడుతూ ఉంటానని జగన్ చెబుతూ ఉంటారు. అయితే ఆయన ఆస్తుల విలువ అక్షరాల ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు కావడం గమనార్హం. ఆయన భార్య భారతి పేరిట మరో నూట డెబ్బై ఆరు పాయింట్ ఆరు మూడు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న జగన్ తన ఎన్నికల అఫిడవిట్లో తన ఆస్తులు, అప్పుల వివరాలను వెల్లడించారు. అయితే గత ఐదేళ్లలో జగన్ సంపద భారీగా పెరిగింది. మొత్తం కుటుంబ ఆస్తుల విలువ ఏడు వందల యాభై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్లు. నోరు తెరిస్తే పేద సీఎంనని జగన్ చెబుతూ ఉంటారు. కానీ ఆస్తుల విలువ చూస్తే వందల కోట్లు ఉన్నాయి. వీటిలో అత్యధిక మొత్తం వివిధ కంపెనీల్లో వాటాలు, పెట్టుబడుల రూపంలో ఉన్నవే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఒక్కరి ఆస్తుల విలువ మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లు. ఈ ఐదు సంవత్సరాలలో ఆయన ఆస్తుల విలువ నూట యాభై నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్ల మేర పెరిగింది. కుటుంబ సభ్యుల ఆస్తుల విలువ రెండు వందల నలభై ఏడు పాయింట్ రెండు ఏడు కోట్ల మేర పెరిగాయి. అయితే జగన్తో పాటు కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సొంత కారు లేదట. జగన్ పేరుతో ఒక బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో వాహనం ఉంది. అది తన సొంతానిది కాదని, హోంమంత్రిత్వ శాఖ సమకూర్చిన వాహనమని అఫిడవిట్లో ప్రస్తావించారు. సీఎం జగన్ కు ఏడు కంపెనీల్లో, ఆయన భార్యకు ఇరవై రెండు కంపెనీల్లో, కుమార్తె హర్షిని రెడ్డికి ఏడు కంపెనీల్లో, వర్షారెడ్డికి తొమ్మిది కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి. పిల్లలిద్దరికి విదేశాల్లో ఆస్తులు ఉండడం విశేషం. పెద్ద కుమార్తె హర్షిని రెడ్డికి ఒక కోటి ముప్పై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు, వర్షారెడ్డికి ఒక కోటి యాభై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయలు విలువైన విదేశీ ఆస్తులు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. మొత్తానికైతే తాను ఒక పేదను అని, పెత్తందారులతో పోరాడుతున్నానని చెప్పిన జగన్ తన కుటుంబ ఆస్తులను అమాంతం పెంచుకోవడం విశేషం.